నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, భారతదేశంలో సామాజిక ఉద్యమాలకు కొదవలేదు. గతం నుండి ఇప్పటిదాకా వందల సంవత్సరాలుగా సామాజిక ఉద్యమాలు జరిగాయి, ఇంకా జరుగుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో దళిత సామాజిక వర్గం పెద్ద ఉద్యమం చేసి, ఆ తర్వాత ఇప్పుడు బీసీ సామాజిక వర్గం ఉద్యమం చేస్తా ఉంది. ఉత్తరప్రదేశ్లో మహనీయుడు కాన్సీరామ్ మేమెంతో మాకంతా అనేటువంటి నినాదంతో పెద్ద ఉద్యమాన్ని చేసి అధికారంలోకి వచ్చారు. అసలు సామాజిక న్యాయం అంటే ఏమిటి? సామాజిక న్యాయం యొక్క ఉద్యమాల యొక్క చరిత్ర ఏమిటి? ప్రస్తుతం వాటి పరిస్థితి ఏమిటి అనేటువంటి విషయాలను తెలుసుకోవటానికి ప్రముఖ సామాజిక ఉద్యమకారులు, అనేక సంస్థలకి సలహాదారుడిగా, నాయకుడిగా, ఉద్యమకర్తగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రస్తుతం హైదరాబాద్ హైకోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వ్యక్తి, మిత్రులు పెద్దలు గడిప నాగయ్య గారు మనతో ఉన్నారు. వారిని అడిగి విషయాలపైన తెలుసుకుందాం. నాగయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం సార్, మీరు ఈరోజు కోర్టు ఉన్నప్పటికి కూడా ఇంత సమయాన్ని మాకు కేటాయించి ఇచ్చారు. నిజానికి సామాజిక న్యాయం గురించి మీరు అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నారు, పనిచేస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం అనేక సంస్థలు పెట్టారు, వారి సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేశారు. అంతేకాకుండా రాజ్యాంగాన్ని ఈ వ్యక్తులకు, శక్తులకు సరిగా అమలు చేయాలన్నటువంటి లక్ష్యంతో మీ జీవితం అంతా దానికోసం మీరు దారపోయడానికి సిద్ధపడ్డారు. ఒక విషయం చెప్పండి, ఇంతకీ సామాజిక న్యాయం అంటే ఏంటి సార్?
ప్రకృతిలో ఉన్నటువంటి సహజ వనరులు, అలాగే ప్రభుత్వం నిర్వహించేటువంటి ఉద్యోగాలు, అలాగే ఆర్థికమైనటువంటి సామాజికమైనటువంటి వ్యవస్థలలో అట్టడుగు వర్గాలకి దాని యొక్క సహజ వనరులను పంచివ్వడమే సామాజిక న్యాయం. అనగా సామాజికంగా, ఆర్థికంగా, కల్చరల్ గా వెనుకబాటుతనానికి గురైనటువంటి ప్రజలకు ఈ వనరులను భాగస్వాములు చేయడమే సామాజిక న్యాయం.
చాలా సంతోషం అండి. అంటే ఉద్యోగము ఉపాధి కలగాలన్నమాట. చాలా సంతోషం. ఒక్క విషయం చెప్పండి, ఈ సామాజిక న్యాయం కోసమే కదా రిజర్వేషన్లు పెట్టింది. అయితే స్వాతంత్రానికి రాకముందే భారతదేశంలో రిజర్వేషన్లు అనేటివి ఉండేనా? ఉంటే ఎవరు ప్రారంభించారు, ఎప్పుడు ప్రారంభించారు, ఆ రిజర్వేషన్లు ఏ విధంగా కొనసాగాయి?
పద్దెనిమిది వందల ఎనభై రెండులో విలియం అట్టర్ కమిషన్ మరియు అక్కడ అప్పుడున్నటువంటి జ్యోతిరావు Phule గారు, ఆయన అట్టర్ కమిషన్ కి ఎన్నో బడుగు బలహీన వర్గాలందరికీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ, అప్పుడున్నటువంటి బ్రాహ్మణులు కాకుండా మిగిలినటువంటి అన్ని కులాలకు రాజ్యాంగ ఫలాలు, ఈ యొక్క భారతదేశ రాజ్యం యొక్క ఫలాలు చెందాలని చెప్పి విలియం అట్టర్ కమిషన్ కి సూచనలు చేయడం జరిగింది జ్యోతిరావు Phule. అప్పుడు పునాది పడ్డది రిజర్వేషన్లకి. అలాగే పంతొమ్మిది వందల రెండు సంవత్సరంలో కొల్హాపూర్ మహారాజు అనేటువంటి సాహు మహారాజు ఈ యొక్క పంతొమ్మిది వందల రెండులో బ్రాహ్మణులు కాకుండా మిగిలిన అన్ని కులాలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించి వారి విద్యాభ్యాసానికి ఎన్నో హాస్టల్ కట్టించి పాఠశాలలు నిర్మించి వారికి ఉద్యోగాలలో తన రాజ్యంలో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కల్పించి తన ప్రభుత్వంలో మంత్రులను గాని ఆఫీసర్లను కానీ అధికారులను కానీ నియమించి ఎంతో గొప్ప సేవ చేసినటువంటి ఒక సామ్రాట్ సాహు మహారాజు గారి జీవిత చరిత్రను ఎవరు ఈ చరిత్ర ఉన్నంత వరకు ఎవరు మర్చిపోకూడదు. ఎందుకంటే రిజర్వేషన్లకు పితామహుడు ఎవరన్నా ఉన్నారంటే సాహు మహారాజ్.
మహారాజు గారు. చాలా సంతోషం అండి. నాగయ్య గారు, రామ్సే మెక్డొనాల్డ్ పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఒక అవార్డు తెచ్చారు. అసలు ఆ అవార్డు ఏంది, ఎవరి కోసం తెచ్చారు, ఏ పరిస్థితుల్లో తెచ్చారు?
అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఇంగ్లాండ్ నేలుతున్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో రామ్సే మెక్డానల్డ్, ఆయన ఒక కమ్యూనల్ అవార్డు తీసుకురావడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగిన తర్వాత ఆయన కమ్యూనల్ అవార్డు ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి బ్రాహ్మణులు కాకుండా ఆంగ్లో ఇండియన్లకి, యూరోపియన్లకి, మన ఇండియాలో ఉన్నటువంటి ఆంగ్లో క్రిస్టియన్స్ కి రిజర్వేషన్ కల్పిస్తూ ఒక ప్రాతిపదిక చేయడం జరిగింది. దాన్ని మహాత్మా గాంధీ గారు వ్యతిరేకించడం జరిగింది.
ఓకే, అంటే రౌండ్ టేబుల్ సమావేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫలితంగా ఈ అవార్డు వచ్చిందంటారా?
కమ్యూనల్ అవార్డు రావడం జరిగింది. దాంట్లో దళితులకు అంటే ఎస్సీ నిమ్న కులాలందరికీ కూడా సపరేట్ ఎలక్ట్రల్స్ పెట్టాలని చెప్పి, అలాగే వాళ్ళ వాళ్ళ అసెంబ్లీ కానీ పార్లమెంట్ స్థానాలకి నిమ్న జాతుల వాళ్ళే ఎన్నుకునేటట్టుగా, ఇతరులు ప్రమేయం లేకుండా, ఉన్నత వర్గాల ప్రమేయం లేకుండా కేవలము అంటరాని ముంటరాని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులే ఎన్నుకునేటట్టుగా, వాళ్ళ ప్రతినిధులను ఎన్నుకునేటట్టుగా ఈ కమ్యూనల్ అవార్డు తీసుకొస్తే మహాత్మా గాంధీ దాన్ని వ్యతిరేకించి
ఇప్పుడు మహాత్మా గాంధీ వ్యతిరేకించాడన్నారు, కానీ అదే మహాత్మా గాంధీ గారితోటి పంతొమ్మిది వందల ముప్పై రెండులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చర్చలు జరిపి పూనా ఒప్పందం, పూనా ప్యాక్ట్ అనేటువంటిది ఒకటి జరిగిందంటారు. అదేమిటి?
పంతొమ్మిది వందల ముప్పై రెండు
ఆయన వ్యతిరేకించింది ఏంటి, జరిగినటువంటి ఒప్పందం ఏమిటి?
ఏదైతే ఈ నిమ్న కులాలకి లోకసభలో అలాగే అసెంబ్లీలలో ప్రత్యేక వర్గాలు కేటాయించడం వల్ల ఇది మన సమాజంలో వ్యతిరేకత ఏర్పడుతుంది, అన్ని కులాలను విభజించినట్టు అవుతుంది. మీరు బ్రిటిషర్స్ విజ విభజించి పాలించే హక్కు మీకు మంచిది కాదు. కాబట్టి ఆయన ఎరవాడ జైలు పూణేలో సత్యాగ్రహం చేయడం జరిగింది. గాంధీ మహాత్ముడు చనిపోతాడని చెప్పి అప్పుడు ఉన్నటువంటి మదన్ మోహన్ మాలవీయ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ తదితర కాంగ్రెస్ పెద్దలంతా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వారు బాగా రిక్వెస్ట్ చేసి బ్రతిమిలాడి, అయ్యా మహాత్మా గాంధీ చనిపోతాడు కాబట్టి మీరు దయచేసి గాంధీని బతికించండి అని చెప్తే అప్పుడు మహాత్మా గాంధీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మధ్యలో ఒక అవగాహన కుదుర్చుకున్నదే పూనా ప్యాక్ట్. ఆ అవగాహననే పూనా ప్యాక్ట్ అంటారు. పూనా ప్యాక్ట్ ఏంటంటే ఈ యొక్క నిమ్న కులాలకు, అంటరాని ముట్టరాని జాతులకు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు అందరికీ కూడా రిజర్వేషన్లు కల్పిస్తాము, రాజ్యాంగంలో పొందుపరుస్తాము, బా ఇప్పుడున్నట్టు కాబట్టి మీరు దయచేసి మా విజ్ఞప్తిని మన్నించండి అని మహాత్మా గాంధీ బాబాసాహెబ్ అంబేద్కర్ను బ్రతిలాడడం వల్ల ఆయన ఆయన ప్రాణం కంటే దేశం ముఖ్యం, దేశ ప్రజలు ముఖ్యము, నా నిమ్న జాతులు ముఖ్యం అని చెప్పి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తాము. దాని ద్వారా పార్లమెంట్ ఎలక్షన్ల ఎన్నిక ఎన్నికలలో కానీ అసెంబ్లీలలో కానీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు కల్పిస్తాము, ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఇస్తాము, ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్లు ఇస్తాము అని చెప్పి ఆ రోజు ప్రతిపాదికనే కూడా ఒడంబడిక.
ఇప్పుడు నాగయ్య గారు, కమ్యూనల్ అవార్డు ప్రకారం దళితులకు రెండు ఓట్ల పద్ధతి ఉండింది. కానీ పూనా ఒప్పందం ప్రకారం ఆ రెండు ఓట్ల పద్ధతి పోయి ఒకే ఒక ఓటు వచ్చింది. అవునా?
అవునండి.
దానివల్ల అది దళితులకు నష్టమా లేక ఉపయోగకరమా?
అంటే ఒకవేళ కమ్యూనల్ అవార్డు కనుక ఈ మహాత్మా గాంధీ నెహ్రూ ఎలాంటి తేడాలు లేకుండా ఒప్పందం కుదిరి ఉంటే దళితు ఎస్సీ ఎస్టీలకి ముఖ్యంగా తమ ప్రతినిధులు తమ ఎన్నుకుంటూ మళ్ళా వేరే ప్రతినిధులను కూడా ఎన్నుకునేటువంటి రెండు ఓట్ల పద్ధతి ఉండేది. దానివల్ల ఒక ప్రత్యేకంగా వికాసం అభివృద్ధి చెందేవాళ్ళు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుండేవాళ్ళు ఎస్సీ ఎస్టీ ప్రజలు. ఇది కేవలం గాంధీ మహాత్ముడు దురుద్దేశంతో ఎస్సీ ఎస్టీల వికాసాన్ని కోరుకునే వ్యక్తి కాదు కాబట్టి వ్యతిరేకించాడు.
దాని తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్ర్యం వచ్చింది. పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం ఏర్పడింది. ఆ రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచబడ్డాయి. ఈ రిజర్వేషన్లు ఏ ఏ వర్గాలకు ఏ విధంగా పొందుపరచబడ్డాయి?
రిజర్వేషన్లు ఆర్టికల్ పదిహేను నాలుగు పదహారు నాలుగు ప్రకారము ఉద్యోగాలలో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో విద్యాపరంగా రిజర్వేషన్లు, అలాగే ఎస్సీ ఎస్టీలకి రాజకీయ రిజర్వేషన్లు, ముఖ్యంగా అప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనాభా ప్రకారము దాంట్లో ఎస్సీల జనాభా పదిహేను అని, ఎస్టీల జనాభా ఏడున్నర శాతం అని ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారము నిర్ణయించడం జరిగింది. ఈ ఫలాలు ఇప్పటికి కూడా రాజ్యాంగ రక్షణలుగా ఈ యొక్క ఎస్సీ ఎస్టీలకు బాబాసాహెబ్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది.
ఇప్పుడు మీరు చెప్పే ఆర్టికల్ పదిహేను నాలుగు పదహారు నాలుగులకి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సవరణ చేశారు. ఏమిటి ఆ సవరణలు? అంతకు ముందున్నది ఏంటి, సవరణ తర్వాత ఉన్నది ఏంటి?
అంటే అంతకుముందు కేవలము ఎలాంటి కుల వివక్షత కానీ, లింగ భేదం కానీ, వయోభేదం కానీ, పుట్టిన స్థలం భేదం కానీ, ఇవన్నిట్లో భేదాభిప్రాయాలు ఉండకుండా ఈ యొక్క ఆర్టికల్ పదిహేను రక్షించబడుతుంది. అలాగే ఆర్టికల్ పదహారు ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో, అవకాశాలు ఉన్నాయో ప్రజలకి, ముఖ్యంగా నిమ్న కులాలు, క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ ఏంటంటే అంటరానితనము, ముట్టరానితనము, ఆర్థికంగా వెనుకబడినటువంటి పరిస్థితులు, సామాజికంగా వెనుకబడుతనము, ఈ ఈ ఈ వీటి వల్ల షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకి ఒక షెడ్యూల్లో చేర్చి బాబాసాహెబ్ వాళ్ళకి పదిహేను శాతము, తర్వాత షెడ్యూల్డ్ ట్రైబ్స్ అంటే సంచారంగా ఊరికి దూరంగా ఎక్కడో అడవులలో ఉన్నటువంటి కోయలకి, లంబాడీలకి అప్పుడు కూడా వాళ్ళకి ఏడున్నర శాతం కేటాయించడం జరిగింది. రాజ్యాంగ రక్షణ కల్పించడం జరిగింది.
రాష్ట్ర
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ యొక్క ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పదహారులో నాలుగు సబ్ క్లాజులు చేర్చడం జరిగింది. ఈ రక్షణ కోసమే, ఈ యొక్క రిజర్వేషన్లను రక్షించడానికి కోసం రాజ్యాంగ రక్షణ కల్పించడం జరిగింది. అది ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అమెండ్మెంట్ చేయడం జరిగింది రాజ్యాంగంలో.
రాష్ట్ర విధాన మార్గదర్శక సూత్రాలు ఏవైతే ఉన్నాయో, ఏది డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో, వీటి ప్రకారము పంతొమ్మిది వందల ఆర్టికల్ నలభై ఆరు దళితులకు ఎలాంటి రక్షణలు కల్పించారు?
ఈ directive principles of state policy దేని తెలియపరుస్తుంది అంటే ఆర్టికల్ నలభై ఆరును తెలియపరుస్తుంది. దేశంలో ఉన్న ప్రజలందరికీ సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు తీసుకుపోవడానికి ఉపయోగపడేటువంటి ఆదేశ సూత్రాలు. ఈ ఆదేశ సూత్రాలలో ఏమిటంటే ముఖ్యంగా ఈ అంటరానితనము, ముట్టరానితనము, ఆర్థికంగా రాజకీయంగా వెనుకబడినటువంటి ప్రజలకు ముందు వరుసలో మేలు చేయాలని చెప్పి, ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు వాళ్ళకు అందేటట్టు చేయాలని చెప్పి చూసేటువంటి ఈ యొక్క ఆర్టికల్ ఆదేశ సూత్రమే నలభై ఆరు. వాళ్ళ వ్యక్తిగత వికాసము, కుటుంబ పరంగా వికాసము, సామాజిక పరంగా వికాసము, అలాగే ఆర్థిక పరంగా వికాసాన్ని పొందుపరచడానికి ఆర్టికల్ ఫార్టీ సిక్స్ను బాబాసాహెబ్ రాజ్యాంగంలో రచించాడు. కేవలం ఎస్సీ ఎస్టీలకి కాదు, బీసీ ఇంకా మిగిలినటువంటి సామాజికంగా వెనుకబడి ఆర్థికంగా వెనుకబడినటువంటి ఇతర పడిన తరగతుల వాళ్ళకు కూడా ఉపయోగపడేటట్టుగా ఈ ఆదేశ సూత్రాలలో నిర్వహించడం జరిగింది.
జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఐదులో కాకా కాలేకర్ కమిషన్ వేశాడు. అలాగే ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బీపీ మండల్ కమిషన్ వేసింది. ఈ కమిషన్ ఏం చెప్పింది, వీళ్ళు ఏం చేశారు?
అయితే పంతొమ్మిది వందల యాభై ఐదులో కాకా కాలేకర్ కమిషన్ వేస్తే ఈ యొక్క మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీలు బీసీలు కాకుండా మిగిలినటువంటి వెనుకబడినటువంటి కులాలకి, అంటే భారతదేశంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి కులాలు వాళ్ళందరికీ కూడా, అంటే ఈ ఈ యొక్క వెనుకబడినటువంటి కులాలు ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళకు కూడా విద్యాపరంగా ఆర్థిక పరంగా రిజర్వేషన్ కల్పించాలని కాకా కాలేకర్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. అయితే జవహర్లాల్ నెహ్రూ గారు దాన్ని అటుకు ఎక్కించారు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బీపీ మండల్ కమిషన్ను ఇందిరాగాంధీ గారు నిర్వహించడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ గారు ఈ యొక్క నియమించినటువంటి కమిషన్ పంతొమ్మిది వందల ఎనభైలో మన భారత రాష్ట్రపతికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తే ఆమె మరొకసారి జనతా ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఆమె మరీ పునర్ రాజకీయంగా మళ్ళా ప్రధానమంత్రి అయ్యి ఎనభైలో తను ఈ యొక్క బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ను కూడా అటకెక్కించడం జరిగింది. బీసీ ప్రజలకు, ముఖ్యంగా బడుగు బలైన వర్గాల ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడకుండా నిశ్చలంగా ఉంచింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విపి సింగ్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి ఈ యొక్క బడుగు బలైన వర్గాల సంబంధించినటువంటి రిజర్వేషన్ పాలసీ ఏదైతే ఉందో ప్రణాళికబద్ధంగా ఆయన బీపీ మండల్ కమిషన్ రిపోర్ట్ను ఎనభై తొమ్మిదిలో ఆయన స్వీకరించి మంత్రిమండలిలో దాన్ని ఆమోదపరిచి పంతొమ్మిది వందల తొంభైలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీపీ మండల్ ప్రతిపాదించిన ప్రకారం ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు బీసీలకు చెందాలని చెప్పి ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గెజిట్లో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఫలాలు బీసీ బడుగు బలహీన వర్గాలు పొందుతున్నారు. ఇది కేవలం మూడు వందల తొంభై ఆర్టికల్ ప్రకారం బాబాసాహెబ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ముఖ్యంగా మన రాజ్యాంగంలో పొందుపరిచిండు కాబట్టి వాళ్ళకు ఆ అవకాశం వచ్చింది. బీసీ బడుగు బలైన వర్గాలకు, వెనుకబడిన తరగతులకి కులాలను వెనుకబడిన తరగతులు అని చెప్పి ఆయన క్లాసిఫికేషన్ చేయడం జరిగింది. అందులో దాదాపు మూడు వేల ఏడు వందల పైచీలకు కులాలను దాంట్లో ఆయన ప్రతిపాదించడం జరిగింది, ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. దాని మూలంగా వాళ్ళకి ఏబిసిడీలుగా వర్గీకరణ జరిగింది.
ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు వెనుకబడిన తరగతులు, Backward Classes అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు రాజ్యాంగంలో, దానినే మండల్ కమిషన్ చెప్పిందని మీరు చెప్పారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన దాని ప్రకారం బీసీలు అంటే ఎవరు? తర్వాత అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఓబీసీలని కూడా అన్నాడు, ఇప్పుడు ఎంబీసీలని కూడా అంటున్నాం. కాబట్టి వాడుక భాషలో ఎవరు ఏం చెప్పినప్పటికీ రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ప్రకారం బీసీలు అంటే ఎవరు, ఓబీసీలు అంటే ఎవరు, ఎంబీసీలు అంటే ఎవరు?
ఈ చతుర్వర్ణ వ్యవస్థ ఏదైతుందో ముఖ్యంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ మను మనువు విభజించాడు. అయితే దీంట్లో కమ్మ, రెడ్డి, వెలమ వీళ్ళంతా కూడా శూద్రులే. అయితే ఇందులో
అంటే ఒక్క మాటలో చెప్పాలంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కానోళ్ళందరూ కూడా శూద్రులే.
శూద్రులే.
ఓ అయితే మళ్ళీ ఏమైంది?
అయితే బాబాసాహెబ్ సమాజాన్ని బాగా చదివిన వ్యక్తి కాబట్టి ప్రపంచంలో ఒక రీసెర్చ్ స్కాలర్గా పిహెచ్డి చేసినటువంటి, ఎకనామిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిగా, భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తిగా ఆయన ఏం చేశాడంటే భారతదేశాన్ని సామాజిక పరిస్థితులన్నింటినీ కూలంకుషంగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, కల్చరల్గా వీళ్ళందరినీ వీళ్ళ జీవితాలను స్టడీ చేసి భారతదేశంలో ఉన్నటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్, అలాగే మైనార్టీస్ కాకుండా ఎవరైతే వెనుకబడి సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డారో వాళ్ళందరినీ కూడా ఓబీసీలు అన్నాడు, other backward communities అన్నాడు, other backward classes అన్నాడు.
Okay ఓకే yes yes
తర్వాత అందులోనే వెనుకబడి బాగా అత్యంత దరిద్ర రేఖకు దిగువనున్నటువంటి Most backward communities అన్నింటినీ కూడగట్టి సంచార జాతులన్నింటినీ, అంటే ముఖ్యంగా సారథకాలు కానీ ఇంకా అలాంటి సంచార జాతులన్నింటినీ కూడా క్లాసిఫై చేసి బాబాసాహెబ్ గారు వీళ్ళందరికీ సామాజిక న్యాయం అందాలని సూచించాడు.
most backward అనమాట. yes
ఎవరు పండిట్ నెహ్రూ గారికి చెప్పాడు. చెప్పడం ఫలితమే కాకా కాలేకర్ కమిషన్ వేయడం జరిగింది. వేసి ఆయన రిపోర్ట్ కూడా ఇచ్చాడు. ఆయన అప్పటికి దాన్ని తుంగలో దొక్కడం జరిగింది పండిట్ నెహ్రూ గారు.
ఇప్పుడు బీసీలు ఉద్యమం చేస్తున్నారు మన తెలంగాణలో నలభై రెండు శాతం శాతం రిజర్వేషన్లు కావాలని. ఆఫ్ కోర్స్ దేశవ్యాప్తంగా కూడా మేము ఎంతో మాకంత వాటా కావాలనేటువంటి ఒక ఆందోళనని ఇంతకంటే ముందే మాన్యవారు కాన్సీరామ్ ప్రారంభించాడు. అందుకని ఇప్పుడు బీసీలు అని అంటే బ్యాక్వర్డ్ కాస్ట్లు కావు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, Backward Classes అని అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు వెనకబడి తరగతులు అందరూ కలిస్తే, అంటే ఒక రకంగా OBC, MBC లు కూడా కలుపుకుంటే తప్ప రిజర్వేషన్లు సాధ్యం కావు కదా. ఇది సాధ్యం కావాలంటే అందరూ కలవాలి కదా.
అవునండి అవునండి ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అలాగే అదర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అందరు కలిసి జనాభాలో దాదాపు తొంభై రెండు శాతం ఉన్నారు.
ఎస్, తొంభై రెండు
తొంభై రెండు శాతం ఉన్నారు. అయితే ఇవన్నీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెన్సస్ ప్రకారం తీసుకున్నారు కాబట్టి యాభై రెండు శాతం అని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది, అది మండల్ యొక్క రిపోర్టు ప్రకారం.
రైట్,
అయితే ఇప్పుడు ఆ యాభై రెండు శాతం కాదు, ఇప్పుడు లేటెస్ట్ సెన్సస్ ఈ భారత ప్రభుత్వము ఇప్పటికీ రే ఇరవై ఒకటిలో చేయవలసిన సెన్సస్ చేయలేదు. ఇప్పుడు కనుక సెన్సస్ భారతదేశంలో సెన్సస్ చేస్తే ఖచ్చితంగా బీసీలో యాభై ఆరు అరవై రెండు శాతం వరకు పోవచ్చు.
యాభై ఆరు శాతానికి పోద్ది. ఓ Very good,
పోవడం వల్ల ఏమైందంటే ఈ యొక్క S C, S T, B C and O B C ప్రజలందరూ కలిస్తే, మైనార్టీస్ ప్రజలందరూ కలిస్తే రాజ్యము ఈ యొక్క బడుగు బలైన వర్గాలది అవుతుంది, సామాజిక న్యాయము ఇంప్లిమెంట్ అవుతుంది.
రాజ్యం వాళ్ళదే అవుతుంది. వెరీ గుడ్,
కాబట్టి నా నలభై రెండు శాతంకు బదులుగా కనీసం ఒక అరవై శాతము ఓబీసీలకు బీసీలకు రిజర్వేషన్ ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, ఉద్యోగాలలో ఉద్యోగాలలో విద్యాపరంగా రాజకీయ పరంగా కూడా రిజర్వేషన్లు కల్పించాలి.
ఆంధ్ర. సంతోషం నాగయ్య గారు. మిత్రులారా చూశారు కదా, రిజర్వేషన్లు సాధించబడటం నలభై రెండు శాతం కాదు, అసలు రాజ్యమే సాధించబడాలి. రిజర్వేషన్లు సాధించబడాలంటే కేవలం బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కాదు, బ్యాక్వర్డ్ క్లాసులు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కలిసి పోరాటం చేయాలి. తొంభై రెండు శాతం, కనీసం నలభై రెండు శాతం కాదు, మనకు అరవై రెండు శాతం రావాలని నాగయ్య గారు అంటున్నారు. సంతోషం, మీరు చాలా సమయం మాకు ఇచ్చారు, చాలా సంతోషం.
ధన్యవాదాలు. మీ స్టూడియోకు మమ్మల్ని పిలిచి మీ మీ స్టూడియోకు మమ్మల్ని పిలిచి ఈ యొక్క సామాజిక న్యాయం మీద మా నన్ను ప్రశ్నలు అడిగినందుకు, మీరు నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు నేను ఎంతో రుణపడి ఉన్నాను.
Thank you very much.
ఇంకా కూడా సామాజిక న్యాయం గురించి పోరాడడం జరుగుతుంది. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఇంకా ముందుకు రావాలని చెప్పి, మహిళలలో మహిళలకు కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు పొందాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank B C సోదరులందరూ కూడా ఆ విషయాన్ని ఆలోచిస్తారని ఆశిస్తూ చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. నాగయ్య గారు నమస్కారం అండి, చాలా thank you, thank you అండి, thank you.